హాయ్ అండి. ఈరోజు మార్గశిర పాడ్యమి కదండి. పాడ్యమి దీపాల కోసం తెల్లవారుజామున నాలుగింటికి లెగాల్సి వచ్చిందండి. ఈరోజు చాలా పనులు ఉన్నాయి. దీపాలు వెలిగించాలి, వంట చేయాలి, మా బాబుకి క్యారేజీ పెట్టాలి. ఇప్పుడైతే ఏమీ లేవండి. మా చిన్నప్పుడైతే వనభోజనాలకు వెళ్ళేవాళ్ళం. చక్కగా రవ్వ కేసరి, పులిహోర, రైసు, రెండు మూడు కర్రీసు, కుట్టుడు ఇస్తరాకులు తీసుకెళ్ళేవాళ్ళం. చక్కగా రాచేశ్వర చెట్టు కింద భోజనాలు చేసేవాళ్ళం. అక్కడ డిసెంబరం పూలు, ముళ్ళగోరింటి పూలు అవన్నీ చాలా, ఆ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉండేదండి. కానీ ఇప్పుడు ఏం లేదు. ఇప్పుడు చామంతి పూలు, గులాబీ పూలే మనకు కనిపిస్తున్నాయి. అవన్నీ చూస్తే చాలా సంతోషం వేసేది. ఇదిగోండి, ఇంకా ఇప్పుడు వంట ప్రిపేర్ చేయాలి. పూజ అయిపోయింది. మా బాబుకి క్యారేజీ రెడీ చేయాలి, ఇంకా టిఫిన్ చేయాలి. చాలా పనులు ఉన్నాయండి. ఉదయం నాలుగింటికి లేస్తే ఇంకా పని ఇప్పటికి ఇంకా ఒక ఇలా ఉంది. మేము గవర్నమెంట్ స్కూల్లో చదివినా మాకు అన్ని ఆనందాలు ఆహ్లాదకరమైన వాతావరణంలో తిరిగేవాళ్ళం అండి చిన్నప్పుడు. ఇప్పుడు జనరేషన్కి అపార్ట్మెంట్ కల్చర్లు వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళకి ఏమీ తెలియదు అసలు. గవర్నమెంట్ స్కూల్లో ఉన్న మాకే అన్ని ఆనందాలు చూసేవాళ్ళం. ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు పిల్లలకి బిర్యానీల గురించి తప్ప ఏ వనభోజనాలు అంటే ఏంటో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. మా పిల్లలకి ఏమీ తెలియదండి సరిగ్గా. ఇప్పుడు వాళ్ళకి పాతిక సంవత్సరాల తర్వాత ఏం చెప్తారా మీ పిల్లలకి అంటే, ఇప్పుడు మేము మా పాతిక సంవత్సరాల తర్వాత మా పిల్లలకి చెప్తున్నాం, ఇదిగో మేము వనభోజనాలకు వెళ్ళేవాళ్ళం, ఇలా చేసుకునేవాళ్ళము. మీరు ఏం చెప్తారు అంటే ఇక ఏం చెప్తారు, అక్కడ కర్రీ అక్కడ కర్రీ పాయింట్ లేకపోతే ఇక్కడ బిర్యానీ పాయింట్ల గురించి చెప్పాలి మీరు. ఇప్పుడు వాళ్ళకి ఏది చెప్పినా పట్టించుకోరండి. అప్పుడు కాబట్టి మేము పులిహోరలు, రవ్వ కేసర్లు తీసుకుని చక్కగా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు వాళ్ళు అయితే ఇక మనం మాట్లాడుకోవడం కూడా అనవసరం. ఇప్పుడు జనరేషన్ చెప్పకూడదు అసలు వనభోజనాల గురించి. అలా ఉందండి ఇప్పుడు జనరేషను. ఆ జ్ఞాపకాలు, ఆనందాలు ఇప్పటికీ మేము పాతికేళ్ళు గడిచినా ఆ ఆనందాలతో మేము బతకగలుగుతున్నాం. ఇప్పుడు వాళ్ళకి ఏముండవు. మరి ఏం చేస్తాం, ఇది వీళ్ళు చేసుకున్న కర్మ అంతే. ఇప్పుడు జనరేషన్కి చదువులు, ఒత్తిళ్ళు, కాలేజీలు, ప్రెషర్లు తప్ప ఏమీ కనపట్టలేదు. పాతిక సంవత్సరాల తర్వాత వీళ్ళ జీవితాల్లో ఏమీ ఉండవు, ఆనందం అనేది ఉండదు. వెతుక్కోవడానికి ఏమి ఉండదు, వెనక్కి తిరిగి చూస్తే ఏమీ ఉండదు. ఇలా ఉందండి మన జీవితాలు. బాగుందా?